ఈ jewellery వచ్చేసి ఆల్ టైమ్ హిట్ ఉన్న జ్యువెలరీస్ అండి. స్టాక్ అయిపోతున్న కొద్దీ స్టాక్ అనేది వస్తూనే ఉంది అండ్ ఆర్డర్స్ అనేవి మూవ్ అవుతూనే ఉన్నాయి. అలాంటి జ్యువెలరీ కలెక్షన్స్ వీడియోనైతే ఎక్కడ కూడా మిస్ అవ్వద్దండి. చాలా అంటే చాలా డిమాండెడ్లో ఉన్నాయి. ఇన్స్టా కానీ ఫేస్బుక్లో కానీ మీరు చూడొచ్చు. అందరికి కూడా తెలుసా అండి ఈ జ్యువెలరీస్ ఎంత వైరల్ అవుతున్నాయో అనేసి. అండ్ అంతకు మించిన గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంది. వీడియోనైతే పూర్తిగా చూడండి. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్లో ఇంతవరకు ఎప్పుడు కూడా ఆ జ్యువెలరీ గిఫ్ట్ కూడా నేను ఇవ్వలేదు. సో మీరెవ్వరు మిస్ అవ్వద్దు అంటే వీడియోనైతే చివరి వరకు చూడాలండి. కంపల్సరీ చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది వచ్చేసి చిన్న వీడియోనే కదా, చివరి వరకు చూడండి. అండ్ వీడియోని ఫ్రెండ్స్, ఫ్యామిలీకి, రిలేటివ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. కలెక్షన్స్తో పాటు గిఫ్ట్ కూడా అదిరిపోయిందండి, అలా ఉంది కలెక్షన్ అనేది ఈరోజు వీడియోలో. అండ్ చూస్తేనే తీసుకోవాలన్నంత ఫీల్ అయితే ఉంటుంది. అంతకుమించి ఇవన్నీ కూడా రియల్ గోల్డ్ లుక్లో అయితే ఉంటాయి. సో మీరెవరు కూడా మిస్ అవ్వద్దండి, వీడియోను పూర్తిగా చూడండి. అండ్ నెక్ సెట్స్ కానీ, black beads, bangles, beads collection and చాలామంది నన్ను డిమాండెడ్లో ఉన్న రామ్ పరివార్ సెట్ అయితే అడిగారు. ఈ వీడియోలో ఇచ్చాను, అది కూడా మీరు మిస్ అవ్వద్దు. స్టాక్ అనేది వచ్చింది. అండ్ మనకి స్టాక్ వస్తున్న కొద్దీ స్టాక్ అనేది అయిపోతుంది కాబట్టి మీకు నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోవాలి. స్క్రీన్ షాట్ సెండ్ చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. అవైలబుల్ అని చెప్తే పేమెంట్ చేసి మీ ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. Once again cash on delivery అయితే లేదు, only online payment. And gift అనేది వీడియోలోనే ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసి ఉంచుకోండి. అంతేకాకుండా like number screen shot, give away gift screen shot తీసి ఉంచుకోండి. నెక్స్ట్ వీడియోలో విన్నర్ని అనౌన్స్ చేస్తే అవి నాకు సెండ్ చేయవలసి ఉంటుంది. సో మీరు గిఫ్ట్ అయితే తీసి ఉంచుకోండి స్క్రీన్ షాట్లు. అండ్ చూడండి, అసలు స్టోన్ అయితే ఈ జ్యువెలరీస్ అయితే మిస్ అవ్వద్దు. అండ్ స్టోన్ క్వాలిటీ కానీ అండ్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి, అద్దరిపోయిందన్నమాట. అండ్ ఇదైతే 2 టైమ్స్ వచ్చిందండి రీస్టాక్ అనేది. అండ్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ కాంబోలో కూడా ఇంత మంచి స్పెషల్ ఆఫర్కి మీకు ఎక్కడా కూడా దొరకదు. చాలా అంటే చాలా హిట్ అయిన డిజైన్ కూడా అండి. అండ్ ఇది చూడండి, అండ్ ఇది రీస్టాక్ అయింది, నిన్ననే స్టాక్ వచ్చింది. అండ్ ఫటాఫట్ ఆర్డర్స్ అయితే బుక్ అవుతూనే ఉన్నాయి. అండ్ ఈ కలెక్షన్స్ మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు అండ్ గిఫ్ట్ కూడా మిస్ అవ్వద్దు అంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ నేను వీడియో తీసి పెట్టే వరకు స్టాక్ అనేది చాలా వరకు అయిపోతుంది. మీకు ఇంకా కలెక్షన్ తెద్దామనుకున్నా కానీ స్టాక్ అయిపోయే వరకు అవి మెన్షన్ చేయలేదు. ప్రజెంట్ రన్ అవుతున్న స్టాక్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను.
అండ్ జ్యువెలరీస్ ముందుగా మీరు తెలుసుకోవాలి స్టాక్లో ఉన్నవి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో కమ్యూనిటీ ట్యాబ్లో వాట్సాప్ గ్రూప్స్ లింక్ ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. అండ్ గిఫ్ట్ వచ్చింది చూడండి, బ్యూటిఫుల్ జ్యువెలరీ గిఫ్ట్ అండి. స్క్రీన్ షాట్ అయితే తీసి ఉంచుకోండి. మళ్ళీ ఇలాంటి గిఫ్ట్ మీ ముందుకు వస్తుందో రాదో కూడా తెలియదు. సో మీరు గిఫ్ట్ అయితే స్క్రీన్ షాట్ తీసి ఉంచుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. And ear rings, black beads అయితే చెప్పనవసరం లేదండి, చాలా అంటే చాలా లుక్లో ఉంటుంది. అసలు వేసుకుంటే నిజంగా బంగారమేనా అనేసి అడుగుతారు, అంత బాగుందండి డిజైన్ కూడా. అండ్ ప్రైజెస్ కూడా ఎంతో రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ ఇది చూడొచ్చు మీరు ఇన్స్టాలో అయితే ఫుల్ డిమాండ్ అండి ఇదైతే. అంతేకాకుండా ఇది యూట్యూబ్లో కూడా చాలా డిమాండ్ అయిన సెట్. ఓన్లీ 949. మనకు డీలర్షిప్ ఉండడం వల్ల మీకు ఇంత తక్కువ కాస్ట్కి అయితే జ్యువెలరీస్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా న్యూ మోడల్స్, స్టాక్ తక్కువ వచ్చింది న్యూ మోడల్స్ కాబట్టి. ఇవి రన్ అయితే ఇంకా మీ ముందుకు మరికొత్త జ్యువెలరీస్ అయితే తీసుకొస్తాను. అండ్ ఈ వీడియో గిఫ్ట్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.